హలో ఎవ్రీవన్, ఇది సాయి హెరిటేజ్ విలేజ్ అండి. షిరిడీలో ఉంది. పాత షిర్డీ అంటారు కదా, అక్కడ జీవన విధానము, షిర్డీ అప్పుడు ఆ రోజుల్లో ఎలా ఉన్నారు, ఎలా జీవించారు అనేది మన కళ్ళకు కట్టినట్టు బొమ్మల రూపంలో ఉన్నాయండి. చాలా బాగుంది ఈ ప్లేసు. ఇది పల్లెటూరు వాతావరణము, పాతకాలంలో ఎలా నివసించారు. ఇది ఖండోబా ఆలయము. పూజారి గారు రా సాయి అని సాయిని పిలిచారు ఫస్ట్ టైము. ఇంకప్పటి నుంచి సాయి అని అందరూ పిలుస్తారు. ఈయన ఖండోబా ఆలయ పూజారి. ఇది చావడి. ఇక్కడ నుంచి ప్రజల జీవన విధానము ఎలా ఉన్నారు అనేది. ఈమె బయాజీమాయి అమ్మ బాబాకి సొంత కొడుకులాగా చూసుకునేది. ఎప్పుడు ఆయనకి పెట్టందే ఆమె తినకుండా ఉండేది. ఎక్కడున్నా వెతికి బాబాకి భోజనం పెట్టేది బయాజీమా. ఇక్కడ పనులు చేసుకునేవి అవన్నీ ఉన్నాయండి. ఈయన పాండురంగ భక్తుడు. పాప కుమ్మరి పని చేస్తాడు. మట్టిలో తొక్కేస్తే పాపని మళ్ళీ వేడుకుంటాడు పాండురంగని. ఆ పాప మళ్ళీ తిరిగి వస్తూ ఉన్న బొమ్మలు ఇవి. ఈయన పల్లీలు అమ్ముకునే వ్యక్తి. చెట్టు కింద సేద తీరుతా ఉన్నాడు. ఈ విగ్రహాలన్నీ అక్కడ బాగా అన్నీ చక్కగా వర్ణించారు. చాలా బాగా చెక్కారు బొమ్మల్ని. ఇది బాబా గారు కలరా వచ్చినప్పుడు గోధుమలను విసిరి ఊళ్ళల్లో ఊరంతా చల్లే అప్పటి దృశ్యం ఇది. కలరా మహమ్మారిని తరమటానికి ఆయన గోధుమలు అలా విసిరి గ్రామమంతా చల్లేవారు. భిక్షాటనకు వెళ్ళి వాళ్ళ పాపాలను తను మోసేవారు. ప్రతిరోజు భిక్షాటనకు వెళ్ళేవాళ్ళు. బాబానే స్వయంగా వంట చేసి అందరికీ వడ్డించేవాళ్ళు. ఇవన్నీ కులమత భేదములకు అతీతంగా అందరూ ప్రజలందరూ బాబా చేసిన వంటకాలు అన్నీ ఆయనే స్వయంగా వడ్డించినవి భోంచేసేవాళ్ళు.
చూడండి, ప్రతి విగ్రహం ఎంత బాగా ఉన్నాయో, లైవ్లీగా. బాబా భక్తులకు చికిత్స చేసే విగ్రహాలు ఇవి. బాబానే పసరు వైద్యంతో ప్రజలకు వైద్యం చేసేవాళ్ళు. ఇవే అవి. ఈయన దాసు అనే కీర్తనకారుడు కీర్తనలు చేస్తున్నప్పటి విగ్రహాలు. బాబా చివరి రోజుల్లో ఆయనకి అస్వస్థతగా ఉన్నప్పుడు ఉన్న విగ్రహాలు ఇవి. బాబా 3 రోజుల్లో మళ్ళీ తిరిగి చనిపోయి 3 రోజుల్లో తిరిగి మళ్ళీ వస్తారు. అప్పుడు చేసిన పల్లకి సేవ. ఇది ఊరేగింపుగా పల్లకి సేవ చేశారు. ఇది బాబా సమాధి మందిరము. బాబా విగ్రహము ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ చుట్టుపక్కలంతా ప్రకృతి ఒడిలో ఉన్నట్టు చాలా బాగా ఉన్నాయి విగ్రహాలన్నీ. ఇది ఒక చిన్న పార్క్ లాగా గుర్రపు బండి, గుర్రపు స్వారీ, ఒంటె స్వారీ అవన్నీ 60 రూపాయలు. పిల్లలు పెద్దలు అందరూ ఎక్కి ప్రకృతిలో సేద తీరుతా సెలవు రోజుల్ని షిర్డీ వచ్చిన వాళ్ళు ఈ విధంగా గడుపుతున్నారు. ఇది సపోటా చెట్టు, చాలా సపోటా పండ్లు బాగా ఉన్నాయి. ఇక్కడ తోలుబొమ్మలాట జరుగుతూ ఉంది. ఆ షో ఇది. పాతకాలంలో ఇట్లా తోలుబొమ్మలాటలు అవన్నీ జరిగేవి.
అక్కడే ఈ ఉద్యానవనంలో జంతువుల బొమ్మలు, జింకలు అలాంటివన్నీ ఉన్నాయి. అవి సేద తీరుతున్నట్టు, నీళ్లు తాగుతున్నట్టు అన్ని జింకలు అన్నీ ఉన్నాయి. ఇది తాళ్లతో కట్టిన బ్రిడ్జ్ లాంటిది. దాన్ని పిల్లలు ఆడుకుంటూ అటు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇదే షిర్డీ.